M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం తిన్న తిన్నడు భక్త కన్నప్పగా ఎలా మారాడు, తిన్నడు భక్త కన్నప్పగా ఎలా మారాడు అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ్వర ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో విష్ణవే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. అందరికీ మనం తిన్నడు గురించి, మనం భక్త కన్నప్పగా ఈ తిన్నడు ఎలా మారాడు అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ద్వాపర యుగంలో అర్జునుడే, ద్వాపర యుగంలో ఉన్నటువంటి అర్జునుడే ఈ తిన్నడుగా అవతరించాడు. ఈ తిన్నడే భక్త కన్నప్పగా మారాడు. ద్వాపర యుగంలో పంచపాండవుల్లో ఉన్నటువంటి అర్జునుడే మనకి తిన్నడుగా పుట్టాడు. ఈ తిన్నడుగా పుట్టినటువంటి ఈ అర్జునుడే భక్త కన్నప్పగా కూడా మారాడు. ఈ తిన్నడు యొక్క పుట్టు పూర్వోత్తరాలను అతడు భక్త కన్నప్పగా ఎలా మారాడు అనేటువంటి దాని గురించి మనం తెలుసుకుందాం. అర్జునుడు ఆ జన్మలో, అంటే అప్పుడు అర్జునుడు జన్మమెత్తినటువంటి టైంలో శివసాయుధ్యం పొందలేకపోవడానికి అప్పుడు శివసాయుధ్యం పొందలేకపోయాడు. అందుకని మరో జన్మ ఎత్తాడు. అప్పుడు శివసాయుధ్యం పొందలేదు కాబట్టి అర్జునుడు మరో జన్మ ఎత్తాడు. తండ్రి అయినటువంటి నాగనాథ దంపతులు, తిన్నడి తల్లిదండ్రులు, తిన్నడు బోయ కుటుంబంలో జన్మించాడు. రోజు వేటకు వెళ్ళేవాడు. ఒకరోజు వేటాడడం పూర్తయిన తర్వాత అడవిలోనే ఒక చెట్టు కింద నిద్రపోయాడు. అలా పడుకున్నప్పుడు తిన్నడికి మహాశివుడు కనిపించి కొద్ది దూరంలో ఉన్నటువంటి గుడికి వెళ్ళమని చెప్ చెప్పినట్టు ఒక కల వచ్చింది. తిన్నడు నిద్ర నుంచి లేచి మేలుకోగానే ఒక దుప్పి కనపడింది. దానిలో తిన్నడు దాన్ని వెంటాడుతూ వేటాడుతూ వెళ్ళి మొగలేరు చేరుకున్నాడు. అక్కడ సరిగ్గా తన కళ్ళలో కనిపించినటువంటి శివలింగం ఏ లింగం అయితే కనపడిందో అది దర్శనం వచ్చింది. అక్కడ తిన్నడు తన కళ్ళలో కనిపించినటువంటి శివలింగం కనబడేప్పటికీ మురిసిపోయి, అయ్యా శివయ్య, నీకు నా మీద ప్రేమ ఉంటే మా ఇంటికి రా, నా మీద కనుక నీకు ప్రేమ ఉంటే మా ఇంటికి రా అని చెప్పేసి తిన్నడు పిలిచాడు. అలాగా పిలిచేపటికి మహాశివుడు రాలేదు. ఆ రాకపోయేప్పటికి తిన్నడు ఇల్లు వాకిలి కూడా మర్చిపోయి అక్కడే ఉండిపోయాడు. పొద్దస్తమానం కూడా ఆ శివుని యొక్క సేవలోనే గడపడం మొదలుపెట్టాడు. ఉదయం లేస్తూనే శివలింగం ఉన్న ప్రదేశాన్ని శుభ్రంగా ఊడ్చేవాడు. అలాగే నోటితో నీళ్లు తెచ్చి ఆ నీళ్లతోటి శివునికి అభిషేకం చేసేవాడు. నోటితో నీళ్లు తెచ్చి, అంటే చేతితో తెస్తే కనుక కారిపోతాయని నోటితో తెచ్చి ఆ నోటితో తెచ్చినటువంటి నీటితోటి శివుడికి అభిషేకం చేసేవాడు. అలాగే చేతులతోటి బిలవపత్రాలను తెచ్చేవాడు. ఆ బిలవపత్రాలను తెచ్చి నోటితో తెచ్చినటువంటి నీళ్లతో అభిషేకం చేసి చేతితో తెచ్చినటువంటి బిలవపత్రాలను ఆ శివుడికి సమర్పించేవాడు. అలాగే వేటాడి తను వేటాడి ఆ రోజు వేటాడినటువంటి మాంసాన్ని నైవేద్యంగా పెట్టేవాడు. అదే అలా చేస్తుంటే అదే వీధిలో ఉన్నట్టు అదే ఊర్లో ఉన్నటువంటి శివగోచార అనేటువంటి భక్తుడికి ఈ తిన్నడి యొక్క తీరు నచ్చలేదు. నోటితో నీళ్లు తేవడం, అలాగే శివలింగం మీద పోయడం ఎంగిలి నీళ్లు, అలాగే మాంసాహారాన్ని నైవేద్యంగా పెట్టడం, ఇదంతా కూడా చాలా బాధ జుగుప్స కలిగింది అతనికి. జుగుప్స కలిగి, మహాశివ, ఈ విపరీతాన్ని నేను చూడలేకపోతున్నాను, పాపపంకిలమైన పనులు చేయడమే కాదు చూడడం కూడా తప్పే. ఎవరైనా పాపం చేస్తుంటే మనం చేయడం తప్పే, అలాగే చేస్తున్న వాళ్ళని చూడడం కూడా తప్పే. అందుకని మనం వెళ్ళిపోవాలి, దూరంగా వెళ్ళిపోవాలి, దుష్టులకు దూరంగా మనం వెళ్ళిపోవాలి. ఇంతకంటే ఇలా చూడడం కంటే చనిపోవడం మేలని చెప్పేసి దుఃఖిస్తూ ఉంటే, అలా దుఃఖిస్తూ దుఃఖిస్తూ తన తలని శివలింగాన్ని కొట్టుకుని చచ్చిపోదాం అనుకున్నాడు. అనేటప్పటికీ మహాశివుడు ప్రత్యక్షమై చిరునవ్వు నవ్వి, ఆగు, తొందరపడకు, ఇక్కడే దాక్కుని ఏం జరగబోతుందో చూడు, కొద్దికాలం ఓపిక పట్టు, ఓపిక పట్టి ఏం జరుగుతుందో చూడు, ఒకసారి ఇక్కడే ఉంది అని చెప్పేసి అతనికి చెప్పాడు. దాంతో ఈ శివగోచరుడు శివుడి యొక్క మాటలు విని అక్కడే ఉండి శివుడు చెప్పినట్లే శివలింగం చాటుగా నిలబడి అక్కడ ప్రతిరోజు కూడా ఏం జరుగుతుందో చూడడం మొదలుపెట్టాడు. సరిగ్గా ఉదయం అయింది. అప్పుడు అదే టైంకి ఈ తిన్నడు నోటితో నీళ్లు తెచ్చి ఎప్పట్లాగే శివలింగానికి అభిషేకం చేశాడు. బిలవపత్రాలతో అలంకరించి మాంసాన్ని నైవేద్యంగా పెట్టి పూజ చేశాడు. అయితే శివుడు తనకు పెట్టినటువంటి నైవేద్యాన్ని తినలేదు.
తనకు పెట్టినటువంటి నైవేద్యాన్ని తినలేదు. తినకపోయేప్పటికీ ఎందుకు ఇలా జరిగింది, శివుడు నన్ను తిరస్కరిస్తున్నాడా అని చెప్పేసి అనుకుని బాధగా చూశాడు తిన్నడు. తెర చూసేపటికి శివుడి కంటిలోంచి కన్నీరు కారుతుంది. ఒక కంటిలోంచి కన్నీరు, శివుడి కంటిలోంచి కన్నీరు కారుతుంది. రుద్రుని నేత్రంలోంచి కన్నీరు కారడం ఈ తిన్నడు చూసి భరించలేకపోయి వెంటనే తిన్నడు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఔషధ మొక్కలు ఉన్నటువంటి ఆకులను తెచ్చి ఆ దాని యొక్క రసాన్ని ఆ నూరి దాన్ని కంటిలో కట్టు వేసి కట్టుకట్టాడు. అలా కట్టినప్పటికీ రెండో కంటి నుంచి రక్తం కారడం మొదలెట్టింది. ఒక కంటికి అలా కట్టుకట్టాడు. రెండో కంటి చూసేటికి రెండో కంటి నుంచి రక్తం కారడం మొదలెట్టేటికి తిన్నడు ఇంకా సహించలేకపోయాడు. వెంటనే బాణంతో తన కన్నును తీసేసి మహాశివునికి పెట్టాడు. ఎలా పెట్టాడు ఏంటంటే, అప్పుడు మొట్టమొదటి దగ్గర కన్ను దగ్గర నుంచి రక్తం ఎప్పుడైతే కారుతుందో ఓ కన్ను తీసి పెట్టాడు. రెండో కంటి నుంచి కూడా రక్తం కారేపటికి అప్పుడు తనకి రెండో కన్ను కూడా తీసేస్తే కనపడదు కాబట్టి ఆనమాలుగా ఏం చేస్తాడంటే తిన్నడు దుఃఖిస్తూ, శివ విచారించుకో, నా రెండో కన్ను కూడా నీకు పెడతాను అని చెప్పేసి ఆ రక్తం కారేటువంటి కన్ను ఎక్కడుందో శివుడికి గుర్తించడం కోసం తన కాలి బొటన వేలిని ఆ కంటి దగ్గర తన్ని పెట్టి ఆ తన యొక్క రెండో కంటును పెకలించి శివునికి పెట్టబోయేట. పెట్టబోయేటికి ఇదంతా కూడా వెనక నుంచి చూస్తున్నటువంటి శివగో శివగో ఈ ఈ శివగోచారు ఉన్నాడు కదా, ఇతను చూసి తట్టుకోలేకపోతున్నాడు. అతను చూసి ఆశ్చర్యపోయేట అతని యొక్క భక్తికి ఆశ్చర్యపోయి అతని యొక్క తిన్నడి యొక్క అపరిమిత భక్తి ప్రవర్తనకు శివుడు వెంటనే ప్రత్యక్షమయ్యేట. అక్కడ శివుడు ప్రత్యక్షమై తిన్నడు మరో కన్ను పెకలకుండా వారించి, భక్త నీ నిస్వార్థ భక్తికి మెచ్చుకున్నాను, కన్ను అప్పగించిన నువ్వు నువ్వు నాకు కళ్ళు రక్తం కారుతుంటే నీ రెండు కళ్ళుని నాకు అప్పగించావు కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు భక్త కన్నప్ప. కన్ను నా కన్నుని నీ కళ్ళు తీసి నాకు పెట్టావు కాబట్టి, కన్నుని నాకు అర్పించావు కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు భక్త కన్నప్పగా ప్రసిద్ధమవుతావు, అసలైనటువంటి భక్తుడిగా చిరస్థాయిగా నువ్వు నిలిచిపోతావు అంటూ అతనికి శివ సాహిత్యాన్ని ప్రసాదించాడు అతని భక్తికి. చూడండి ఆ తిన్నడ భక్తికి. అందుకనే శివగోచరుడి ఉదంతమునంత చూస్తూ కళ్ళప్పగించి చూస్తూ అతని భక్తికి నిజంగా మూఢభక్తి అంటారు, దాన్నే మూఢభక్తి అంటారు. మూఢభక్తికి శివుడు వెంటనే ప్రత్యక్షమయ్యి అతనికి భక్త కన్నప్ప కళ్ళు ఇచ్చాడు కాబట్టి భక్త కన్నప్ప అనేటువంటి పేరుని సార్థకం చేసి అతన్ని చివరికి శివ సాహిత్యాన్ని పొందేట్టుగా చేశాడు. ఆ అర్జునుడు చాలా ధన్యుడయ్యాడు తిన్నడుగా భక్త కన్నప్పగా మారి. అందుకని మనందరం కూడా భగవంతుడి మీద ఎప్పుడు కూడా మనం చేసేది కొద్దిపాటి పూజ అయినా సరే భక్తి, విశ్వాసం, శ్రద్ధ.
bhakthi, విశ్వాసం, శ్రద్ధ, నమ్మకం. ముందు దేవుని మీద నమ్మకం ఉండాలి, అలాగే భక్తి ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఇవన్నీ పెట్టుకుని మనం చేసింది ఐదు నిమిషాలైనా సరే ఎంతో ఫలితాన్ని ఇస్తుంది. అందుకని ఏకాగ్రతతోటి ఎంతోసేపు గంటలు గంటలు కూర్చుని చేయలేకపోవచ్చు. మనం గంటలు గంటలు చేయలేకపోయామని ఎవరు బాధపడద్దు. చేసే ఐదు నిమిషాలైనా సరే మనసుని అక్కడే లగ్నం చేసి ఆ దేవదేవుని, ఆ పరమేశ్వరుని, ఆ మహావిష్ణువుని, ఆ వెంకటేశ్వరుని, ఆ లలితా లలితా పరాభట్టారికాని ఎవరినైనా సరే మనసులో చక్కగా ఐదు నిమిషాలు ప్రార్థన చేసుకోండి. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి భోగభాగ్యాలతోటి విలసిల్లాలని కోరుకుంటూ మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయమని, ఇలాంటి కథల్ని మీ పిల్లలకు తెలియజేసి వాళ్ళలో మన సనాతన సాంప్రదాయాలు విలువలు పెంపొందిస్తారని ఆశిస్తూ మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయమని కోరుతూ రాపాక వెంకట ప్రభాకర్.